అందరికీ నమస్తే. Welcome to food and garden.
వేసవిలో మామిడికాయలు కొనడానికి మార్కెట్కి వెళ్లకుండా డైరెక్ట్గా మామిడి తోటకే వచ్చేసానండి. నేను అయితే ఇంత పెద్ద మామిడి తోటను చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ చాలా రకాల మామిడికాయలు అయితే ఉన్నాయి. మీకు ఎంతమందికి మామిడి తోటకు వెళ్ళి మామిడికాయలు కోయడం అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అలా ఇష్టమైన వాళ్ళందరూ నాతో పాటు ఈ మామిడి తోటకు వచ్చేయండి. మరి తోట లోపలికి వెళుతుంటే అటు ఇటు మామిడి చెట్లు ఎంత చక్కగా స్వాగతం పలుకుతున్నాయో చూసారా? చెట్టు నిండా ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ చెట్టుకు అయితే అస్సలు కర్ర అవసరం లేదండి, చేతితోనే మనం తెంపుకోవచ్చు. అంత ఈజీగా ఉన్నాయి. చిన్న పిల్లలు కూడా కోసుకోవచ్చు. ఈ మామిడి తోటలో పండూరి, కొత్తపల్లి కొబ్బరి, చిన్న రసాలు, పెద్ద రసాలు, బంగినపల్లి, ఇంకా చాలా అంటే చాలా రకాలు ఈ మామిడి తోటలో మనకి దొరుకుతాయండి. మామిడికాయలను మార్కెట్లో కొనడం కన్నా ఇలా తోటలో కొనడం వలన ఒక రూపాయి ఎక్కువైనా కూడా మనకి నచ్చిన మామిడికాయలు నచ్చిన సైజులో కొనుక్కోవచ్చు. ఇలా డైరెక్ట్గా రైతుల దగ్గర కొనడం వలన రైతులకు లాభం, మనకి కూడా మంచి ఆర్గానిక్ మామిడికాయలు అయితే దొరుకుతాయి. కెమికల్స్ ఏమీ యూజ్ చేయని మామిడికాయలు దొరకడం వలన మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మామిడి తోటను ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా సేంద్రియ పద్ధతిలో మామిడి తోటనైతే పెంచుతున్నారండి. గో ఆధారిత ఎరువులు మాత్రమే వాడుతున్నారు. పంచగవ్యం, జీవామృతం ఇలాంటివన్నీ వాడుతున్నారు. అది కూడా దేశీ ఆవుల ఎరువులు మాత్రమే వాడుతున్నారండి. ఈ మామిడి తోటను సేంద్రియ పద్ధతిలో ఎరువులు వాడి పెంచడం వలన కాయ కూడా మంచి సైజ్ అయితే అవుతుందండి. అలాగే కాయ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మామిడికాయలను కొయ్యడానికి కర్రకి నెట్ కట్టి ఇలా కోస్తారండి. ఇలా కొయ్యడం వలన కాయలు అనేవి పాడవకుండా ఉంటాయి. ప్రతి మామిడికాయకు ఫ్రూట్ కవర్స్ అనేవి పెట్టారండి. ఇలా ఫ్రూట్ కవర్స్ పెట్టడం వలన ఫ్రూట్ ఫ్లైస్ అంటే పండు ఈగలు లాంటివి కుట్టకుండా ఉండడం కోసం ఇలా పెట్టారు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వలన కాయ అనేది పాడవకుండా మంచి సైజ్ అనేది వస్తుంది. కాయలన్నీ కూడా కర్రకి నట్టు కట్టి కోసిన తర్వాత ఇలా మట్టిలో అయితే పెడతారండి. ముచ్చుకు దగ్గర నుంచి జీడు అనేది కారుతుంది. అలా కారి కాయ అనేది పాడవకుండా ముచ్చుకుని మట్టిలో పెట్టడం వలన ఆ జీడు అనేది మొత్తం కూడా మనకి మట్టిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు కాయ పాడవకుండా మంచిగా ఉంటుంది. మామిడికాయలను మార్కెట్లో అయితే కెమికల్స్ వేసి మనకి ముగ్గబెడతారండి. అదే తోటలో మనం కాయలు కొనుక్కుంటే ఈ కాయల్ని చక్కగా గడ్డెలో వేసి మనకి ముగ్గబెడతారండి. వాటి టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మంచి ఎల్లో కలర్ అనేవి వస్తాయి.
తోటకు వెళ్ళి మామిడికాయలు కొనడం వలన చెట్టుకి ముగ్గిన కాయలు అయితే అమ్ముతారండి. మనం ఇంటికి తీసుకొచ్చి మగ్గ పెట్టుకోక్కర్లేకుండా కొన్ని కాయలు అయితే చెట్టుకే ముగ్గుతాయి కదా, వాటిని అయితే వాళ్ళు అమ్ముతారు. అవి అయితే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. నేను చాలా వెరైటీ మామిడి పళ్ళు అయితే కొనుక్కున్నానండి. పండూరి, కొత్తపల్లి కొబ్బరి, చిన్న రసాలు, పెద్ద రసాలు, బంగినపల్లి ఇలా చాలా వెరైటీస్ అయితే కొనుక్కున్నాను. నాకైతే మామిడి పళ్ళు అంటే చాలా అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి మామిడి పళ్ళు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మీకు దగ్గరలో మామిడి తోట ఉంటే మీరు తప్పకుండా ట్రై చేయండి. మామిడి తోటలో కాయలు కొనుక్కోండి. మీకు టేస్ట్ అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.